పల్నాడు జిల్లా రెంటచింతల మండలం రెంటచింతల గ్రామంలో వృద్ధాప్య మరియు వితంతువుల పింఛన్ల కోసం బ్యాంకుల చుట్టూ తిరుగుతూ బ్యాంకుల వద్ద పడికాపులు కాస్తున్న పింఛనుదారులు ఎన్నికల నిర్వహణలో భాగంగా ప్రభుత్వం వారి వారి అకౌంట్లో వేయడం వల్ల ఆ డబ్బులను తీయడానికి వస్తున్న పింఛనుదారులు ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం ఇంటి వద్దకే పింఛను వచ్చే విధంగా ఏర్పాటు చేయవలసిందిగా వృద్ధులు అధికారులను కోరుకుంటున్నారు.
అవన్నీ దీంట్లోనే ఉన్నాయి.